నమస్కారం మనల్ని అభిమానించే మా స్నేహరాశులు మా అభిమానులు మా మంచి కాంక్షించే ప్రతి ఒక్కరికి మా ఇంట్లో జరిగినటువంటి ఈ శుభవార్తలు మీతో పంచుకోవాలని ఈ మీడియా మిత్రుల ద్వారా మీతో ఆనందం పంచుకోవాలని ఈ వేదిక ఆశీర్వాదం తీసుకుంటాను చాలా చాలా సంతోషంగా ఉంటారు అటు గోడిద్రా ఫ్యామిలీ అటు అనిల్ గారు అంటే టామ్ ఫ్యామిలీ ఇద్దరూ చాలా సంతోషాన్ని మీ ద్వారా అనుభవిస్తున్నాం రామ్ చరణ్ ఉపాసన గౌరవ్ జన్మనిచ్చారు ఉపాసన మీతో ఎక్కడి నుంచో చాలా మంది మా ఇంటీ శుభం జరగాలని మంచి జరగాలని మీరందరూ కోరుకుంటారు ఆ భగవంతుడి దయ వల్ల ఆ హనుమాన్ కృప వల్ల ఒక ఆడబిడ్డ మగబిడ్డ జన్మ తీసుకున్నారు అందరికీ చాలా సంతోషాన్ని కలిగించే విషయం వాళ్ళకి వాళ్ళకి వార్తలు షేర్ చేసుకోవడం నాకు అత్యంత ఆనందంగా ఉంది ముఖ్యంగా ఈ సందర్భంగా డాక్టర్ సుమన గారు ఆవిడ అపోలో చెన్నై క్రీడల నుంచి వచ్చారు వారే అలాగే రుమా సిన్హా గారు ఇక్కడ ఈ హాస్పిటల్ హెడ్ అవీ డైరీ డిపార్ట్మెంట్ అండ్ వారికి కూడా నా ప్రత్యేకించి నా ధన్యవాదాలు తెలియజేస్తాను అట్లాగే అపోలో పీడియా పిడియాట్రిక్ డాక్టర్ లత లత గారు అండ్ వారికి కూడా ప్రత్యేకించి నా ధన్యవాదాలు తెలియజేస్తాను థ్యాంక్ యూ డాక్టర్ సో మచ్ సో మచ్ సో మచ్ అలాగే వారి సిబ్బందికి సవ జరిగినందుకు ఇంత ఆనందాన్ని నాకు ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి హృదయ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అండ్ మా అభిమానులు అందరూ కూడా ఇది మరింతగా జరుగుతు అవుతూ లేకుండా థ్యాంక్ యూ సో మచ్ ఇది ఎంత చూసినా సరే ఇది ఆనందానికి అవతల లేవు సో థ్యాంక్ యూ